ఒక కాలేజీ లెక్చరరు అనుకోకుండా కొంచెం యాంగ్జైటీ టెన్షన్ వచ్చి కొంచెం గ్యాస్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళారండి. ఛాతీ దగ్గర నొప్పి వచ్చి అని పట్టేటప్పటికి వెంటనే ఈసీజీలు తీయించారు, ఎక్కువ కార్డియోగ్రామ్లు చేశారు, 2D ఎక్కువ చేశారు, ఇవన్నీ అయిపోయి నీకేమీ లేదని పంపారు. అక్కడితో అయిపోయింది కదా, నాకెందుకు యాంగ్జైటీ ఉంది, నాకెందుకు ఎక్కువ గ్రామ్ చేశారు, ఎందుకు నాకు ఈసీజీ తీశారు, నాలో ఏం జరిగిందని చెప్పేసి ఆ పాయింట్ మీద ఆధారపడి ప్రతి పాయింట్ని గూగుల్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టిందండి. ప్రతి ఒక్కరూ రకరకాల విషయాలు చెప్పడం మొదలు పెడతారు. ఆ చెప్పిన విషయాలన్నీ కూడా బుర్రలో పెట్టుకుని ఈనాడు బయటికి వెళ్తే భయం అండి, ఇంటిలో ఉండిపోయింది. ఆ కాలేజీ లెక్చరర్ కాలేజీ కూడా మానేసింది, నేను ఎప్పుడు చచ్చిపోతానని చెప్పేసి ఉంటుంది. ఎవరైనా సరే ఎక్కువ ఆలోచిస్తే గ్యాస్ వస్తుందండి. హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఫామ్ అయితే అది పైకన్నా తన్నుతుంది, కిందకన్నా తన్నుతుంది. కిందకైతే అపాన వాయులో పోతుంది, పైకి తనైతే చెస్ట్ పట్టేస్తుంది అనమాట. రోజుకి 1 లీటర్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఫామ్ అవుతుందండి. ఎక్కువ ఆలోచిస్తే more litres hydrochloric acid form అవుతుంది, కాన్సన్ట్రేటెడ్. ఎంత దెబ్బకు తగిలిందండి, ఒక స్పిరిట్ తీసుకొచ్చి కాటన్ తీసుకొచ్చి ఇక్కడ పడితే సర్రును మండుతుంది. మరి యాసిడ్ తీసుకొచ్చి ఎవరైనా సరే ఇక్కడ వేస్తే కాలిపోదు, అంత హైడ్రోక్లోరిక్ యాసిడ్ కడుపులో ఫామ్ అవుతుంది. ఈ ఫామ్ అయింది ఏం చేస్తుంది, చుట్టూ ఒక గోడలాగా ఉంటుంది మోకస్ మెంబ్రేన్ అని, ఆ మోకస్ మెంబ్రేన్ని ఎరోజ్ చేస్తుందండి. అప్పుడు ఇక్కడ రిఫ్లెక్స్ అయిపోతుంది అనమాట గ్యాస్, GE tract అనమాట, గ్యాస్ట్రో ఇంటెస్టైన్ సంబంధించిన ట్రాక్ అవుతుంది. నోరు కూడా ఒక రకమైన మెటాలిక్ స్మెల్ లాగా, ఫౌల్ స్మెల్ లాగా వస్తుంది, పైనుంచి గ్యాస్ వస్తుంది. ఛాతీ అంతా పట్టేసి, అది పట్టేసింది ఇక్కడ ప్రెజర్ ఇవ్వడంతో హార్ట్ మీద ప్రెజర్ వచ్చి గుండె స్పీడ్ కొట్టుకుంటుంది, ఆకలి తగ్గిపోతుంది, మనసు బాగుండదు, నాకు హార్ట్ అటాక్ వచ్చేసింది. ఇది హార్ట్ అటాక్ కాదండి, థాట్ అటాక్. మీరు మనసు బాగాలేనప్పుడల్లా కిడ్నీల మీద 2 గ్రంథులు ఉంటాయి. ఆ గ్రంథుల నుంచి అడ్రినలిన్ బ్లడ్లోకి వెళ్తూనే ఉంటుందండి. అడ్రినలిన్ బ్లడ్లోకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా గుండె స్పీడ్, అంటే బైక్కి యాక్సిలేటర్ ఎలాగో దీనికి అడ్రినలిన్ బ్లడ్లోకి వెళ్ళడం అలాగా ఆటోమేటిక్గా గుండె స్పీడ్ పెరిగిపోతుందండి. గుండె అటువైపు నుంచి కుడివైపు నుంచి ఒకటి వస్తుంది. అది హార్ట్ అటాక్ ఉంటుంది. అది హార్ట్ అటాక్ కాదండి, థాట్ అటాక్. మీరు తెచ్చుకున్న జబ్బులు, వచ్చిన జబ్బులు రెండు రకాలు. వచ్చిన జబ్బులు ముసలోళ్ళు ఎక్కువ వస్తాయి. తెచ్చుకున్న జబ్బులు యూట్యూబ్లోని, ఫేస్బుక్లోని, వాట్సాప్లోని చూసి తెచ్చుకోవడం వల్ల వస్తాయి. So grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారు అనే యాప్ని డౌన్లోడ్.